కాదు, ఫస్ట్ మాట తర్వాత డ్యాన్స్. నమస్తే మేడం. రియల్గా మేడం, రియల్గా ఏడవాలా? మేడం, సినిమా Kingdom సినిమా పోయా పోయా ఏడుపు వచ్చేసింది పోయా. విజయ్ దేవరకొండ అన్న సత్యదేవ్ ఇద్దరు ఎమోషన్ సీన్లు, అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఎమోషన్. అయ్యో బాబా, సత్యదేవుని చంపేశారు పోయా పోయా, ఏడుపు వచ్చేసింది పోయా. ఏడస్తానే థియేటర్లో ఏడిచి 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 అంత కారిపోయినాయి పోయా.
నా పేరు రవి అన్న, నేను మెజిషియన్, నేను చేస్తాను మ్యాజిక్. Kingdom సినిమాలో ఉంది పెద్ద లాజిక్. నేను ఉండేది రాచకొండ, Kingdom సినిమాలో ఉండు Vijay Deverakonda. మీరందరూ సినిమా చూడాలి, మీ కడుపు చల్లగుండా. సూపర్ మూవీ, చాలా చాలా బాగుంది. డైలాగులు నా డైలాగులు మా చెప్పాలా, వేరే వాళ్ళు చెప్పరా, మనం మనం రాసుకోవాలా. సూపర్ సినిమా. సినిమా డైలాగ్ కాదు, ఓన్ డైలాగ్ అన్నా, సినిమా డైలాగ్ కాదు బాబా.
Heroine acting okay.
Madam, emotion ఉందా మేడం మూవీలో? మన జెర్సీ మళ్ళీ రావా మూవీలో ఉంది కదా, చాలా ఎమోషన్.
సో ఏం చెప్తారు, ఎంత ఇస్తారు రేటింగ్, ఎంత ఇస్తారు?
నేను చెప్పలేను, లైక్ సెకండ్ హాఫ్ వస్తే మనకి ఇది అర్థమవుతుంది కదా. సో ఓకే ఓకే ప్లీజ్.
ఏంటంటే ఈ మధ్య సెకండ్ పార్ట్స్ ని కావాలని ఫోర్స్ చేస్తున్నారని అనిపించింది. మేబీ ఈ స్టోరీకి సెకండ్ పార్ట్ కావాలేమో, అది సెకండ్ పార్ట్ చూస్తేనే తెలుస్తుంది. బట్ మీరు వెళ్ళి చూడండి నన్ను, ఇంకా నేను స్టోరీ చెప్తే కామెంట్స్ లో వేసుకుంటారు నన్ను ఇంకా.
దేని గురించి?
So better, I think it's worth watching. ఫ్యామిలీతో పాటు కూడా రావచ్చు. There is bloodshed, there is violence, but maybe not for senior citizens and kids, but teenage నుంచి maybe until 50s you can definitely watch it.
Heroine performance ఎలా ఉంది?
హీరోయిన్ పెద్ద రోల్ ఏముంది పర్ఫార్మెన్స్ కి? ఆ సాంగ్ అయితే సార్ హృదయం లోపల సాంగ్ అది పెట్టలేదు. మేబీ అది బాగుందండి.
బ్రదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
సత్యదేవ్ చాలా బాగా చేశారు. I think he's a natural actor and he's done wonderful job. ఇద్దరి మధ్యలో ఆ బాండింగ్ అనేది చాలా బాగా పండింది.
ఏం చెప్తారు ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు మూవీకి?
3.5 ఇస్తానండి, not much.
ఎన్నాళ్ళుగా విజయ్ దేవరకొండ హిట్లకు పనికిరాడు అని చాలా మంది అన్నారు, కానీ ఈ సినిమాతో నిలబెట్టుకున్నాడు. తమ్ముడు తమ్ముడిని చూసైనా బుద్ధి తెచ్చుకోండి, చిక్కు తెచ్చుకోండి అని చాలా మంది ఎటకారంగా అన్నారు. Vijay Deverakonda Fans ని ఎంత హీనంగా చూసినారంటే ఈ సినిమాతో విజయ్ దేవరకొండ కంబ్యాక్ ఇచ్చాడు. విజయ్ దేవరకొండ ఈ సినిమాతో మంచి హిట్ ఇస్తాడు.
స్లో ఉందన్న వాళ్ళకి ఏం చెప్తావు?
సెకండ్ హాఫ్ ఎవరైనా అంటది కింగ్డమ్ ఒక రాజ్యం గురించి, ఒక ఫైట్లు, ఎలివేషన్, షాట్లు, పడవలు లాక్కొస్తాడు. అనిరుద్ధ్ మ్యూజిక్ ఎరగదీశాడు. గౌతమ్ అనే స్క్రిప్ట్ డైరెక్షన్ అయితే అలకెలకలేదు ఆయన. కానీ చాలా మంది బాధకర విషయం ఏంటంటే మీ తమ్ముడు బేబీ సినిమా తీసినాడు, ఆడికైనా హిట్ వచ్చింది, నీకేంటి రాలేదేటయ్యా అని చాలా మంది ఏదంగా మాట్లాడుతున్నారు అయ్యా.
విజయ్ దేవరకొండని. కానీ ఈ సినిమాతో అయితే హిట్టు కొట్టినాడు. అర్జున్ రెడ్డి వల్ల నీకు హిట్ వచ్చినది, లేకపోతే నీకేంటి, నీకు పేరు ప్రఖ్యాతి ఎలాగొచ్చినది అర్జున్ రెడ్డి ద్వారా వచ్చింది, లేకపోతే నిన్ను ఎవడయ్యా హీరోగా తీసుకొస్తాడని చాలా మంది అన్నారు. కానీ ఈ రోజుతో చెప్తాను, ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగేసుకోవచ్చు, ఎగరేసుకొని మళ్ళీ నిలబడొచ్చు. ఏమైందంటే విజయ్ దేవరకొండ అంటే ఈ సినిమాతో ఏంటంటే ప్రతి ఫ్యాన్ కాలర్లు ఇలాగ ఎగరేసుకోమని చెప్పినట్టుంది. మా హీరోకి పనికి రాడని అన్నారు. ఎవరిని? విజయ్ అన్నని. నువ్వు ఎందుకయ్యా పనికి మాలిన సినిమాలన్నీ తీస్తావు విజయ్ దేవరకొండ అనేసి కూడా అన్నారు. కానీ ఈ సినిమాతో పేరు అయితే నిలబెట్టినాడు. అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ బక్కోడైతే ఎలా కుమ్మేసా అరే రే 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 అని ఒక మ్యూజిక్ ఉంటది, అదిరిపోద్ది. హీరోని అయితే అదిరిపోతుంది. ఒకటైతే చెప్తా, ప్రొడ్యూసర్లు అయితే ఎంతో మంది ప్రొడ్యూసర్లు వచ్చారు విజయ్ అన్నతో సినిమాలు తీయడానికి. ప్రతిదీ ఫ్లాప్ ఫ్లాప్ ఫ్లాప్, అందరూ ప్రాబ్లం అవుతారు ప్రాబ్లం అవుతారు ప్రాబ్లం అవుతారు అని Vijay Deverakonda Fans అందరూ బుర్ర ఎక్కడ ఎట్టుకోవాలి కూడా అర్థం కాని చేసినారు. కానీ ఈ సినిమాతో Vijay Deverakonda ప్రతి ఒక్కరి గుండెల్లో ఆశ నిలబెట్టాడు, కొవ్వొత్తి నిలబెట్టాడు, ఏడిపించాడు. ఫైట్ ఒక రాజ్యం కోసం యుద్ధం, ఇది పోలీస్ స్టోరీ కాదు, ఒక రాజ్యం కోసం జరిగిన యుద్ధం ఇది. పడవ లాక్కొని వస్తాడు ఎలాగా, ఆ ఎలివేషన్ సీను అలాగెలా కొట్టదు. ఒక రాజు వచ్చాడు, రారాజు వచ్చాడు, గుండు శివ మొండు శివరా, క్యారెక్టర్ పేరు కూడా శివరా, అదిరా సినిమా.
సార్ మూవీ బాగుందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది మూవీ. ఫస్ట్ హాఫ్ ఎక్సలెంట్ ఉంది, సెకండ్ హాఫ్ కొద్దిగా స్లో అనిపించింది కానీ మూవీ బాగుంది, పవర్ఫుల్ గా ఉంది. అతని బీజిఎం ఎక్సలెంట్ ఉంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుందండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పవర్ఫుల్, చూస్తున్న సేపు టైం ఎప్పుడైపోయిందో సినిమా ఎప్పుడైపోయిందో అన్నట్టు ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంటే చాలా 100% ఎక్సలెంట్ ఉందండి. బ్రదర్ సెంటిమెంట్ బాగుంది, ఎమోషన్స్ బాగుంది, రొమాన్స్ ఎక్కువ లేదు, హీరోయిన్ క్యారెక్టర్ కొంచెం తక్కువ ఉంది కానీ సినిమా పవర్ఫుల్ గా ఉంది బాగా. ఒక కేజీఎఫ్ టైప్ లో వచ్చింది, ఆ మోడల్లో ఉంటుంది. Fight scenes excellent. First half అసలు సినిమా ఎక్కడ బోర్ అనిపించదు, ఎక్కడ సినిమా స్లో అయింది అనిపించదు.
హీరోయిన్ పర్ఫార్మెన్స్ ఏం లేదంటున్నారు.
మేడం మేడం రేటింగ్ 5కి నేను 3 ఇస్తాను. సినిమా బాగుంది, చూడొచ్చు.
సూపర్ అన్న, చాలా బాగుంది మూవీ. మనం లాస్ట్ Vijay Deverakonda మూవీస్ కంపేర్ చేసుకుంటే ఇది కంప్లీట్లీ డిఫరెంట్. అందరూ ఆయన ఏదో ఏదో ఎక్కువ మాట్లాడతాడు అంటే సినిమాలో కూడా చాలా తక్కువగా, చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంటుంది మూవీ. కొంచెం స్లో ప్లాట్ ఉంటుంది అక్కడక్కడ, బట్ స్టోరీకి అవసరం అది. యా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న, సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. రైట్.
అన్న
చెప్పు చెప్పు. గుడ్ అన్న మూవీ, సాంగ్ అయితే మిస్సింగ్ ఉంది.
బాగుంది అన్న, బాగుంది. ఏ లేదు లేదు, సూపర్ సూపర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
లేదు, వన్ టైం మంచిగా చూడొచ్చు. పార్ట్ 2 కూడా ఉంది. బాగున్నాయా?
బాగుంది.
పార్ట్ 2 ఉంది.
బీజిఎం మాత్రం హైలైట్. అనిరుద్ అనిరుద్.
సూపర్ అన్న.
ఎలా ఉంది బ్రో? చెప్పండి బ్రో.
ఏంది బాగానే ఉంది.
బాగుంది.
బ్రో మూవీ ఎట్లుంది బ్రో? హలో అన్న, మూవీ ఎట్లుంది?
బాగుందన్న.
అన్న, మూవీ ఎట్లుంది?
Yeah, it's
madam, movie
చాలా బాగుంది.
అన్న, మూవీ ఎట్లుంది అన్న?
మూవీ ఇంకా పోతున్నాను బ్రో.
అంత అనకూడదు. ఓకే, ఒక విధంగా ఆయన నమ్మకం పెట్టి వచ్చారు. సినిమా అయితే బాగుందన్న, బోరింగ్ అంటే లేదు. ఈ రోజు వచ్చే సినిమా అయితే ఒక సాటిస్ఫాక్షన్ కావాలి, ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఈ మూవీలో ఉందన్న.
ప్రొడ్యూసర్ మనీ వచ్చినట్టే?
100% ప్రొడ్యూసర్ మనీకి ఏ బెంగా లేదు, హాయిగా పడుకోవచ్చు, స్లీప్ చేసుకోవచ్చు.
స్కోప్ లేదంటారు కదా హీరోయిన్.
అన్న.
చెప్పండి.
స్టోరీ క్రేజీ
స్టోరీ పొటెన్షియల్ ఉంది సినిమాకి, కానీ డైరెక్షన్ లో నాకు ఎక్కడో ప్రాబ్లమ్స్ అనిపించింది, కొంచెం లాగ్ ఉంది.
డీసెంట్ వాచ్ అంతే.
బాగుంది, బట్ కొంచెం లాగ్ అనిపించింది. కానీ పొటెన్షియల్, స్టోరీ పొటెన్షియల్ మాత్రం టాప్ నాచ్.
హిట్ అంతే. హిట్ అనుకోవచ్చు. 3 పైకి 3.
అన్న బాగుంది, మంచి movie, excellent movie, first time watch అంటే వన్ టైం వాచ్.
మూవీ అయితే బాగానే ఉంది బ్రో. కాకపోతే గౌతమ్ తిన్ననూరి మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే తగ్గొచ్చు అని నేనైతే చెప్తున్నా. ఈ మూవీకి అయితే ఇంకో సెకండ్ పార్ట్ అయితే ఉంటుంది, సెకండ్ పార్ట్ ఉంది, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you.
Vijay Deverakonda ఈ సినిమా కొంచెం డిసప్పాయింట్ చేసింది. Vijay Deverakonda చేయాల్సిన సినిమా కాదు. సో ఆ మాస్ ఎలిమెంట్స్ అవి సరిగ్గా కుదరలే ఆయనకి. బాగా చేసి ఇంకా చాలా బాగుంది, బాగుండాలని కోరుకున్నా. సో నాగవంశీ గారికి ఈ సినిమా డిసప్పాయింట్మెంట్.
అండ్ ఫోటోగ్రఫీ మాత్రం fantastic photography. I think Girish అనుకుంటా మలయాళం ఫోటోగ్రాఫరు అండ్ జాన్, వీళ్ళిద్దరు అంటే కూలీకి ఫోటోగ్రఫీ చేస్తుంది అతను. ఫోటోగ్రఫీ షార్ట్, యాక్షన్ కొరియోగ్రఫీ ఇంకొంచెం బాగుండుంటే కరెక్ట్ సీన్స్ ఎలివేషన్ పడలేదు.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈరోజు అందరి దగ్గర రివ్యూ తీసుకున్నాం. కొంతమంది బాగుందని చెప్తున్నారు, కొంతమంది బాగాలేదని చెప్తున్నారు. అది ఎలా ఉందో సినిమా మేము చూడాలనుకుంటున్నాం. చూసి ఆ రివ్యూ మేము చెప్తాం, అసలు ఎలా ఉందో చూసి చెప్తాం, బాగుందో లేదో మేము డిసైడ్ చేస్తాం. అప్పటి వరకు stay tune to Paper Boys TV.